నమస్తే, welcome to RedTV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. స్రవంతి గారు నమస్తే అండి.
అక్కను మర్చిపోయావు,
ఏమిటి అదే కదా ఫ్లోలో.
గ్యాప్ వచ్చింది.
అక్క నమస్తే అక్క.
దీని వెనకాల ఎవరో ఏదో కుట్ర పన్నారు, చెప్పండి.
లేదు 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 లేదు, ఎవరెన్ని పన్నినా దృఢమైనది. చూసారా తంబు ఎలా ఉందో? ఎలా ఉన్నారక్క?
బాగున్నాను.
నాలుగు రోజులు అయిపోయింది కదా. రైట్. అయితే మనం ఇలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నాం, చాలా క్యాజువల్గా వెళ్తున్నాం. కొంతమంది ఏమో రకరకాల కమెంట్స్ చేస్తున్నారు, నాకు బాధ అనిపిస్తుంది.
తప్పేముంది, వాళ్ళకి నచ్చలేదేమో.
లోకో భిన్న రుచి అంటారా?
అదే అదే వాళ్ళకి నచ్చలేదేమో. ఈసారి బాగా నచ్చేటట్టుగా చేద్దాం అందరికీ.
అప్పుడే అప్పుడు ఏడుస్తూ చేయాలి, వాళ్ళకి నచ్చేటట్టు చేయాలి.
ఏదున్నా మనిషికి ఇప్పుడు ఏదైనా చూసేటప్పుడు బాధని మర్చిపోవాలి. ఆ బాధని మర్చిపోవాలి.
కరెక్ట్.
మనం ఏదైనా చెప్తున్నప్పుడు, రెమెడీ అనేది చెప్తున్నప్పుడు, చేస్తున్నప్పుడు వింటుంటేనే మనకింత ఏంటి ధైర్యం వస్తుంది కదా, చేస్తే ఇంకా బాగుంటుంది అనే ఉత్సాహం కలగాలి. అబ్బా చాలా పెద్దది, ఇది ఎవరు చేస్తారు అని అనిపించకూడదు ఒకటి. చాలా కష్టతరమైంది అని కూడా అనిపించకూడదు. లేకపోతే ఆల్రెడీ బాధలో ఉంటారు కదా, ఇంకా మనం ఇంకా ఏదో చాలా ఇది చాలా కఠినతరమైన ఇష్యూ మీకున్నది అలా చెప్తే బాధ అనిపిస్తుంది ఎవరికైనా కూడా.
Correct. And and on that note నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇవన్నీ కూడా మీరు అడిగే ప్రశ్న ప్రతి ఒక్కటి నేను చూస్తూ ఉంటాను. మేము అంటే నవ్వుతూ మాట్లాడుతున్నాం కాబట్టి నాకు అది అది బాధ అనిపించకపోవచ్చు, మే మేము పడలేదు కదా, మీకు తెలియదు ఆ బాధ అని ఖచ్చితంగా అనుకోవద్దు మీరు. ఎందుకంటే నేను ఫీల్ అవుతాను, ఓ ఈ బాధలో ఉంటే ఎలా ఉంటుంది, నేను నేను ఆ పరిస్థితుల్లో ఉంటే నేను ఎలా ఫీల్ అవుతానని ఫీల్ అయ్యే అడుగుతాను ప్రశ్నని. అంతేగాని బాధలో ఉన్నాం కదా అని ఇంకా బాధపడితే బాధే మిగులుతుంది ఎండ్ ఆఫ్ the day. చక్కగా నవ్వుకుంటే బాధ కూడా వెనక్కి తగ్గుతుంది. వీళ్ళు ఎంత బాధలో ఉన్నా కూడా హాయిగా ఉన్నారు అంటే that's called ఏమంటారు, మనోధైర్యం అంటారు కదా, అదే.
అదే ఇప్పుడు నేను చెప్పనా ఒకటి, నాకు అప్పుడు ఈ స్విచ్ వర్డ్ ఎవరు చెప్పలేదు, నాది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ పోయింది, నిజంగా పోయింది.
చెప్పండి అక్క.
ఆ లాస్ ఏంటి అనేది నాకు తెలుసు కాబట్టి నేను వర్కౌట్ చేశాను ఈ స్విచ్ వర్డ్స్ మీద. అప్పుడు లేదు ఎవరు నాకు న్యూమరాలజీకి ముందు, నేను చెప్తున్నా న్యూమరాలజీలోకి నా సిగ్నేచర్ చేంజ్ అవ్వక ముందు కానివ్వండి, చేంజ్ అవ్వకముందు జరిగిన పరిణామాలు అన్నమాట కొన్ని.
అంటే మీరు న్యూమరాలజీ.
చేంజ్ అయిన తర్వాత కొంచెం కాపాడుకోగలిగాం, మొత్తం కాపాడుకోలేకపోయాను మళ్ళీ. అర్థమైందా? అంటే చేంజ్ అవ్వక మునుపు ఆ నష్టం అనేది స్టార్ట్ అయిపోయింది జరగడం. ఓకే, చేంజ్ అయిన తర్వాత సగం దొరికింది, సగం పోయింది అనమాట. అంటే మనం ఇట్లా గట్టిగా లాగామనుకోండి, మన చేతికున్న దారం అన్నా వస్తుంది కదా, ఆ టైప్లో దక్కింది.
అవును, సగమే వస్తుంది. అవును,
కానీ నాకు ఈ స్విచ్ వర్డ్ ఉండుంటే, మొదటి నుంచి కనుక నేను ఈ న్యూమరాలజీలో ఉండుంటే అసలు ప్రాపర్టీ అనేది నా చేతుల నుంచి పోయేది కాదు అనేది గట్టి నమ్మకం అన్నమాట నాకు.
అంతకన్నా ముందు మీ అమ్మగారి కోసం మీరు చక్కగా వినియోగించుకునేవారు, నాన్నగారి కోసం వినియోగించుకునేవారు.
ఆ! వినియోగించుకునేదాన్ని. అయితే ఒకటి సరే, మా ప్రాపర్టీ విషయంగా అది పో పోయిన తర్వాత బాధ కంటే, పోయింది అన్న బాధ కంటే కూడా మనని చూసే జాలి చూపులు ఉంటాయి చూడండి. అయ్యో పాపం పోయింది, అయ్యో పాపం పోయింది, పిల్లల కన్నా తినేది లేకుండా పోయింది, ఈ మాటలు ఇంక తూటాలన్నమాట అసలు. అది పోయిందన్న బాధ కంటే కూడా
అది ఒక్కసారే పోతుంది ఈ మాటలు.
తూటాలు. అందుకని నేను అసలు ఈ ఫీల్డ్కి వచ్చిన కారణం కూడా, లేకపోతే నేను ఏదన్నా ఆన్లైన్ బిజినెస్ చేసుకొని బ్రతకచ్చు, ఇంకోటి చేయొచ్చు, జాబ్ చేసుకోవచ్చు నేను హాయిగా.
హెచ్ఆర్గా హెచ్ఆర్గా చేశారు కదా?
హెచ్ఆర్గా చేశాను నేను.
రైట్ అక్క, అయితే క్వశ్చన్ అడగలేదు నేను.
హ్మ్. హ్మ్.
అదే మన పిత్రార్జితం ఒకళ్ళు అడిగారు ఈ ప్రశ్నని.
హ్మ్. ఆ!
పిత్రార్జితం రావాలి అంటే మన యాన్సెస్టర్స్ నుంచి తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆస్తులు అందరికీ సమానంగా రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ఇళ్లలో జరుగుతుంటుంది, నిత్య అంటే చాలా కామన్ సమస్య ఇది.
అవును. అవును.
వాళ్ళు మా వాళ్ళే ఫర్ ఎగ్జాంపుల్ బాబాయిలు తినేశారనో లేకపోతే పెదనాన్నలు తినేశారనో అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇందులో ఇది ఎందుకు ఇంత కామన్గా వినిపిస్తుందో తెలియదు. కొన్ని కొన్ని చాలా రేర్ కేసెస్లో అందరికీ సరి సమానం, నిన్ననే విన్నాను ఇది, అందరికీ సరి సమానంగా పంచారు.
ఆ! అదృష్టవంతులు. హ్మ్.
పైగా ఆడపిల్లలకి వచ్చాయని ఆనందంగా రెండేసి లక్షలు ఇచ్చారని నిన్ననే ఎవరో మా వాళ్ళు చెప్తుంటారు.
హ్మ్. హ్మ్. అదే.
అసలు ఇది ఎక్కడో జరుగుతుంటుంది. సరే, అసలు పిత్రార్జితం కరెక్ట్గా మనకి రావాలి అంటే ఏం చేయాలక్క?
హ్మ్. ఒకటి మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ నాది అనేది నాకు దక్కింది, నాకు వచ్చింది, నాకు ఇచ్చారు అనే దృఢమైన సంకల్పం కానీ, దృఢమైన వర్డ్స్ ఇవి నిర్మాణం, విష్ అనుకోండి, విష్ మేనిఫెస్టేషన్ అనుకోండి, కోరికను నిర్మించుకోవడం అనుకోండి, నాకు ఇచ్చారు, నాకు దక్కింది, నాకు ఎక్కడ అన్యాయం జరగలేదు అనేది మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే చాలామంది ఇళ్లల్లో నేనేం చూస్తాను అంటే, మా ఇంట్లో కూడా నాకెక్కడో అక్కడ అన్యాయం జరుగుతుందని నాకు తెలుసు, నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను, నాకు ఇచ్చే పొజిషన్ నాకు నా నాకు ఇచ్చే పొజిషన్ కానీ, నాకున్న గౌరవం కానీ మా ఇంట్లో నాకు తెలుసు కదా.
ఈ మాటలు వినపడుతూ ఉంటాయి, వాళ్ళు ఎందుకు ఇస్తారు మనకి?
అలా కరెక్టే వాళ్ళు ఇస్తారు, ఓకే, అదంతా వదిలేసేయండి, కానీ భగవంతుడి మీద భారం వేయండి. నాకు వచ్చేది నాకు సక్రమంగా నాకు ఇప్పించేటట్టు చూడు భగవంతుడా. ఎందుకంటే నా తర్వాత నాకు భార్య పిల్లలు ఉంటారు, హస్బెండ్ పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు అయితే వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నీది అని గట్టిగా దండం పెట్టుకోండి. అంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇప్పటికిప్పుడు అందరికీ డివైడ్ అవ్వవు కదా, ఓ టూ త్రీ ఇయర్స్ అయితే కొంతమందికి డివైడ్ అవ్వచ్చు. వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను, ఇది రాదు అనేది మన మనసులో నుంచి నెగిటివ్ థాట్ తీసేసేయండి.
రైట్.
ఏదైనా ఇప్పటి నుంచి ఈ switch word daily twenty eight times చదువుకుంటే అసలు ఇంకా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ విషయంలో మీకు రాకుండా ఉండదు అనడానికి లేదనమాట. ఒకవేళ ఆల్రెడీ దెబ్బలాటలు జరుగుతూ ఉంటే కనుక ఆ దెబ్బలాటలు సమసిపోయాయి, అందరూ చక్కగా సమానంగా పంచుకున్నారు అని చెప్పి మనము ఈ బేలీఫ్ అది చెప్పాం, ఆ బిర్యానీ ఆకు మీద రాసి చక్కగా దాన్ని కాల్చి విష్ని మీరు పంపించండి twenty one days.
రెమెడీ twenty one days పాటు.
అది చేస్తూ ఈ స్విచ్ వర్డ్ కూడా చదవండి. ఈ స్విచ్ వర్డ్ అనేది ఎలా చదవాలి అనేది దాని మీద చాలా ఫోన్స్ వస్తున్నాయి నాకు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సంఖ్య మీద దృష్టి పెట్టకండి. అర్థమైందా? మనము సంఖ్య మీద దృష్టి పెట్టకుండా మనం చేస్తే ఎక్కువసేపు చేస్తాం. అలా అదేంటి చక్కగా మెడిటేషన్ చేసినట్టుగా చదువుకుని మనసులో అనుకుంటూ చూసుకుంటూ చదివినా కూడా మీరు మీ పని అయిపోయింది అని అనుకోండి, దేని గురించి అయితే స్విచ్ వర్డ్ చదువుతున్నారో మార్నింగ్ ట్వంటీ ఎయిట్ టైమ్స్, మధ్యాహ్నం twenty eight times, night twenty eight times చదవాలి స్విచ్ వర్డ్ అనేది.
మనసులో చదువుకోవచ్చు.
కాకపోతే నేనేమంటానంటే ఒక ఫైవ్ మినిట్స్ చదవండి, ఫైవ్ మినిట్స్ అలారం పెట్టుకోండి అంతే. అప్పుడు ఈ సంఖ్య ఎక్కువే చదువుతారు కానీ తక్కువ చదవరు కదా.
అవును అవును
అది కాన్సన్ట్రేషన్తో చదివితే ఇంకెక్కువ వస్తుంది. ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ గురించి చెప్పుకుందాం.
రైట్ అక్క, దీనికి సంబంధించిన స్విచ్ వర్డ్ చెప్దురు కానీ అంతకన్నా ముందు ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు రకరకాల సమస్యలు అట్ ఏ టైం ఎన్ని స్విచ్ వర్డ్స్ మనం చదువుకోవచ్చు అక్క?
ఫోర్ చదవచ్చు, ఇంకొకటి ఏదన్నా ఉంటే ఒక ఫైవ్ కూడా చదవచ్చు.
ఫోర్ చదవచ్చు. చదువు.
అయితే చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, పిల్లల కోసం ఏం చదవచ్చా అంటే, నేను పిల్లల కోసం పిల్లల్నే చదివించమంటాను. నిన్న చక్కగా ఒక అమ్మాయి పేరు మర్చిపోయాను, పాప చేత స్లో కేర్ విక్టరీ చార్మ్ అని చెప్పి చదివిస్తూ నాకు వీడియో పెట్టారు. నాకు చాలా సంతోషం అనిపించింది నిజంగా. అది మొదటి నుంచి వాళ్ళకి అలవాటు చేసేస్తే ఆ పాజిటివిటీ అనేది సబ్ కాన్షియస్ మైండ్కి చేరడం అలవాటు అవుతుంది.
రైట్. మరీ పసిపిల్లలు, చదువుకోలేని పిల్లలు, ఫుల్ ఇమ్యూనిటీ బి అలాంటిదైతే తల్లులు చదవచ్చు,
ఆ తల్లు పేపర్ కింద రాసేసి మా బెడ్షీట్కి బెడ్షీట్ కింద మామూలుగా పెట్టేసామనుకోండి, నేనేం చేస్తానంటే పరుపుకి డబల్ సైడెడ్ స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ పేపర్ కదా అతికించి అలా పెట్టేస్తాను పరుపుకి, వాళ్ళు పడుకునే ప్లేస్లో.
రాసి పెట్టచ్చు. ఓ ఓకే ఓకే
అక్కడ దిండుని దుప్పటి అవి ఉంటే కదలకుండా ఉంటుంది, అది అనేది వాళ్ళకి తగులుతుంది చక్కగా.
తగలదు. రైట్ అక్క, రైట్ అక్క.
అది
ఇప్పుడు ఈ సమస్యకి అంటే పిత్రార్జితం మనకి రావాలి అంటే ఏ స్విచ్ వర్డ్ వాడాలి
ఇంకొకటి విషయం నేను చెప్పదలుచుకున్నా, ఈ స్విచ్ వర్డ్ చెప్తాను, కాకపోతే పిత్రార్జితం మనం యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అనేది మనం ఎట్లా అయితే అనుభవించాలని కోరుకుంటామో వాళ్ళకి కూడా అటువంటి గౌరవం ఇవ్వాలి అనేది నా ఉద్దేశం.
చెప్పండి.
అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ మా హస్బెండ్కి వచ్చింది, అక్కడ మేము కన్స్ట్రక్షన్ చేసాం. నేనేం చేశాను తెలుసా, అది స్టార్ట్ అయ్యేటప్పుడు వాళ్ళ తాతయ్య గారిది అనమాట, మా మామయ్య గారు వాళ్ళ నాన్నగారిది అనుకోండి ప్రాపర్టీ.
నాన్నగారు
తాతయ్య గారు మీరు ఎంత నలుగురు పిల్లల్ని పెంచి వాళ్ళందరికీ మంచి మంచి చదువులు చెప్పించి, మా మామయ్య గారు ఇంజనీరింగ్, చిన్న మామయ్య గారు అడ్వకేట్, మళ్ళీ ఆ ఇద్దరు అత్తయ్యలు కూడా డిగ్రీ వరకు చదివారు చక్కగా అప్పట్లోనే.
చదువుకో అప్పట్లోనే.
వాళ్ళందరికీ మంచి మంచి మ్యాచెస్ చాలా బాగా చూసుకున్నారు పిల్లల్ని. అంత చేస్తూ కూడా ప్రాపర్టీ ఎక్కడ కూడా ఆయన సేల్ చేయాల, అంటే ఏదైనా అవసరానికో దానికో అట్లా దాచి ఇచ్చారు కదా మనకైతే. నేను తాతయ్య గారికి దండం పెట్టుకున్నాను, ఈ బిల్డింగ్కి మీ పేరు పెడతాను,
Showing gratitude.
Balu అదే బాలుడు గారి నిలయం అని చెప్పి, బాలుడు గారి నిలయం, బాలుడు అని పిలుస్తారనమాట ఆయనని.
Wow. ఏదేది ఆయన పేరు బాలుడా? ఓ ఓకే,
బాలుడు గారు అంటే చాలా అందరికీ తెలుసు అనమాట. బాపట్లలో పెట్టాను.
పెట్టుకున్నారా?
అంటే నాకు అనిపించింది తాతయ్య గారు మనకి జాగ్రత్తగా దాచిచ్చారు, ఆ తాతయ్య గారి పేరు మనం నిలబెట్టాలి, గుర్తు పెట్టుకోవాలి మన పిల్లలు కూడా.
మనం కరెక్ట్.
అలానే నాకు అనిపిస్తుంది. అందుకని మీరు ఏంటంటే గ్రాటిట్యూడ్ చూపించండి ఎక్కడి నుంచి అయితే మీకు ప్రాపర్టీ చేతికి అందిందో.
రైట్,
చాలామందికి మేనత్తల ప్రాపర్టీలు కూడా అందుతూ ఉంటాయి, వాళ్ళ గ్రాటిట్యూడ్ చూపించండి ఏమైనా కానీ, అది నా ఉద్దేశం.
బ్యూటిఫుల్ అక్క.
తప్పకుండా అప్పుడు చూపిద్దాము అని కనుక మీకు మైండ్లోకి ఫిక్స్ అయింది అంటే, గ్రాటిట్యూడ్ అంటే యూనివర్స్కి చాలా ఇష్టం, అట్రాక్ట్ అవుతుంది అనమాట చాలా. అర్థమైందా?
కృతజ్ఞతకి.
కృతజ్ఞత. అప్పుడు అది వెంటనే పని అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది.
రైట్ అక్క, రైట్ రైట్.
ఓకేనా? ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చెప్పుకుందాం. కొంచెం పెద్దగా ఉంటుంది ఈ స్విచ్ వర్డ్ ఫ్రేజ్, కానీ చదవండి, బాగా పనిచేస్తుంది.
ఓకే అక్క.
Zoom elate take key count with trickle pool. Okay, అంటే ఏంటంటే ఏదో రకంగా తాళం అయితే దొరికించుకొని, ట్రిక్కీ అయినా సరే ఏదైనా సరే ఆ తాళం దొరికించుకొని మా చేతిలో పెట్టండి అని చెప్పి అనమాట.
<laughs> ట్రిక్కీగా అయినా బ్యూటిఫుల్. రైట్ అక్క.
జూమ్ లేట్ అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ చాలా అన్ని కోణాల నుంచి మనం ఇప్పుడు ఇట్లా ఫోటోని ఇట్లా మనం జూమ్ చేయండి అంటాం, అవునా కదా? అన్ని కోణాల నుంచి పరిశీలించి ఈ పని అయ్యేటట్టుగా, కౌంట్ అంటే ఆల్మోస్ట్ ప్రాపర్టీ అనుకోండి, డబ్బు అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి, డబ్బు రావడానికి కూడా చదవచ్చు.
రైట్ రైట్.
ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ పెడతారు, ఆ క్యాష్ వీళ్ళు పంచుకోవడానికి అయినా కూడా ఇది వాడుకోవచ్చు అనమాట, తప్పేమీ లేదు.
వచ్చేంత వరకు మనం చేసుకోవాలి ఈ స్విచ్ వర్డ్.
చదవాలి, వచ్చేంత వరకు చేయాలి, కంపల్సరీగా చేయాలి. చేస్తే చాలా బాగుంటుంది, చక్కగా మీ చేతికి అందుతుంది.
రైట్. ఇంటిల్లిపాది చెయ్యాలా అక్క?
ఇంటిలిపాచి అంటే ఎవరెవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళందరూ చదవచ్చు.
చెయ్యాలి.
కాదు ఇవాళ రేపు చాలా అన్ని దైనందిన పనుల్లో మేము చాలా బిజీగా ఉన్నాము అనుకుంటే మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదివితే కూడా బాగా కలిసి వస్తుంది.
ఇంటి యజమాని.
అవును.
రైట్ అక్క. అలాగే పీరియడ్స్లో ఉన్నప్పుడు దీన్ని చదవచ్చా?
నేను స్విచ్ వర్డ్స్కి కొంచెం దూరంగా ఉంటాను ఉన్నప్పుడు, ఎందుకంటే యూనివర్స్ అంటే మనకి చిన్నప్పటి నుంచి మనం నేర్చుకున్నది ప్రకృతి అంటే అమ్మవారు అని, అవునా?
అవునక్క.
సో అలాంటప్పుడు ఎందుకని చెప్పి నేను కొంచెం ఆ ఫోర్ డేస్ వదిలేస్తాను అనమాట, ఏవైనా కూడా.
రైట్. ఏటు సూతకంలో ఉన్న వాళ్ళు స్విచ్ వర్డ్స్ చదువుకోవచ్చా?
తప్పులేదు, చదవచ్చు, తప్పేమి లేదు.
చ రైట్ అక్క, చాలా చక్కటి స్విచ్ వర్డ్ని ఇచ్చారు.